మాయా టపాసు. వెంకటేష్ పెద్దగా చదువుకోలేదు. సొంత ఊర్లోనే చిన్న బడ్డీ కొట్టు పెట్టుకుని అమ్మని చెల్లిని పోషిస్తున్నాడు. తన స్నేహితులందరూ ఎంతో కొంత చదువుకున్నారు. తనకంటే బాగానే సంపాదిస్తున్నారు. రే వెంకీ, చెల్లెలికి సంబంధాలొస్తున్నాయిరా. మంచి అబ్బాయిని చూసి కట్టబెట్టేస్తే మన బాధ్యత కూడా తీరిపోతుంది.
ఇప్పుడు పెళ్ళంటే బోల్డంత డబ్బులు కావాలి. మన దగ్గర తిప్పి తిప్పి కొడితే పదివేలు కూడా లేవు. దాని పెళ్ళికి ఇంకో రెండేళ్ళైనా ఆగాలమ్మా.
మన బంధువులందరూ అమ్మాయి పెళ్ళెప్పుడు అమ్మాయి పెళ్ళెప్పుడు అంటుంటే ఏ సమాధానం చెప్పాలో నాకేం అర్థం కావడం లేదు
ఏం చెప్తావ్? ఉన్నదే చెప్పు. నా కొడుక్కి పెద్దగా సంపాదన లేదు, చెల్లెలి పెళ్లి కూడా చేయలేకపోతున్నాడు అని.
అని వెంకీ, అదేనండి వెంకటేష్, చిరాగ్గా ఇంటి నుండి బయటకొచ్చాడు. బడ్డీ కొట్టు తెరిచి కూర్చున్నాడు. తన వ్యాపారం కూడా పెద్దగా నడవట్లేదు. ఇక ఎప్పుడూ ఇదే పని చేస్తే తన జీవితంలో ఎటువంటి మార్పు, సంతోషం ఉండదని భావించాడు. తన చెల్లెలి పెళ్లి చేయాలన్నా, తన జీవితం బావుండాలన్నా డబ్బు సంపాదించడం ఎంతో ముఖ్యం అనుకున్నాడు. అలా మార్కెట్లోకి వెళ్ళాడు. దీపావళి వస్తుండటంతో చాలామంది టపాసులు అమ్మే దుకాణాలు పెట్టారు. తను కూడా చిన్న కొట్టు పెడితే ఎంతో కొంత డబ్బులొస్తాయనుకున్నాడు. వెంటనే తన స్నేహితుడు లక్ష్మణ్ణి కలిశాడు.
నాకున్న మంచి ఫ్రెండ్వి నువ్వేరా. కొంచెం డబ్బు సాయం చేస్తే నేను కూడా ఎంతో కొంత సంపాదించుకుంటాను. ఇస్తాన్లేరా, కానీ టపాకాయలు నాలుగు రోజులుగా అందరూ అమ్ముతూనే ఉన్నారు. నీ బడ్డీ కొట్టే సరిగ్గా నడవదు. ఇందులో మళ్ళీ సరుకు అమ్ముడవ్వకపోతే మొత్తం లాస్ వస్తుంది కదా. పర్లేదు, లాస్ ఏమీ రాదు. నువ్వు ముందు డబ్బులివ్వు.
ఆ విధంగా వెంకీ తన స్నేహితుడి దగ్గర డబ్బులు తీసుకుని మార్కెట్లో ఒక టపాసుల దుకాణం పెట్టాడు. తనది తక్కువ పెట్టుబడి కావడంతో పాత రకం చిచ్చుబుడ్లు, కాకర పువ్వొత్తులు, భూచక్రాలు లాంటి చిన్న రకం టపాసులు ఏర్పాటు చేశాడు. టపాసులు కొనడానికి వచ్చిన వాళ్ళందరూ పక్క షాపుల్లో థౌజండ్ వాలా, టెన్ థౌజండ్ వాలా, ఆటం బాంబ్, లక్ష్మీ బాంబ్ అంటూ రకరకాలు కొనుక్కొని వెళ్తున్నారు. తన కొట్టుకు అసలు ఎవరూ రావడం లేదు. అలా రెండు రోజులైపోయింది. దుకాణాలు మూసే సమయం అవడంతో అందరూ కొట్లు మూసేసి వెళ్ళిపోయారు. తను కూడా కొట్టు మూసేసి దాని ఎదురుగా ఫుట్పాత్ పైన కూర్చున్నాడు.
తాతయ్య తాతయ్య, నాకు టపాకాయలు కొనవా?
బాబు, మన దగ్గర అంత డబ్బులు లేవు. టపాకాయల్లాంటివి ఆకాశంలో వెలిగేటప్పుడు చూడడమే గాని వాటిని కొనుక్కొని కాల్చడం మనలాంటి పేదవాళ్ళకి కుదరని పని.
ఆ తాత మనవడు అలా మాట్లాడుకోవడం విన్న వెంకీ తన కొట్టులో నుండి కొన్ని టపాసులు తెచ్చి ఆ బాబుకి ఇచ్చాడు. వాళ్ళు సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి వెంకీ భోజనం చేసి నిద్రపోయాడు. ఉదయం తను మార్కెట్కి వెళ్ళి కొట్టు తెరిచాడు. తన కొట్టు నిండా చాలా రకాల రాకెట్ బాంబులు, ఆటం బాంబులు, పెద్ద పెద్ద చిచ్చుబుడ్లు, అలా చాలా రకాల టపాసులు ఉన్నాయి. వాటిని చూసి ఆశ్చర్యపోతూ ఒక పెద్ద రాకెట్ బాంబుని తీసి దానిని వెలిగించాడు. అది ఆకాశంలోకి దూసుకుపోయింది. దాని చివర తాడు పట్టుకున్న వెంకీ కూడా ఆకాశంలోకి ఎగిరి వెళ్ళాడు. మార్కెట్లో ఉన్న వాళ్ళందరూ అది చూసి ఆశ్చర్యపోయారు. రాకెట్ ఆరిపోగానే తిరిగి వెంకీ తన కొట్టు దగ్గరకు వచ్చి ఆగాడు. అందరూ వెంకీ షాప్కి వచ్చి ఇలాంటి టపాసులే కావాలని ఎగబడి కొన్నారు. అన్నయ్య, అన్నయ్య, టీ తెచ్చాను, లే అన్నయ్య. అంతలో కల నుండి బయటకు వచ్చాడు వెంకీ.
ఏంటి ఇదంతా కల? ఛీ, మంచి కల చెడగొట్టావే.
ఏం కలలోకేమన్నా తమన్నా వచ్చిందా
పోవే పిచ్చిదానా, వెళ్ళి స్నానానికి నీళ్లు పెట్టు
అని వెంకీ స్నానం చేసి మార్కెట్కి వెళ్ళాడు. దీపావళికి ఇంకా రెండు రోజులే ఉండటంతో మార్కెట్ అంతా కిక్కిరిసిపోతుంది. వెంకీ వెళ్ళి తన కొట్టు తెరిచాడు. అక్కడ ఉన్న సామాన్లు చూసి నమ్మలేకపోయాడు. కలలో కనిపించినట్లుగానే పెద్ద పెద్ద రాకెట్లు, పెద్ద చిచ్చుబుడ్లు, ఎన్నో రకాల టపాసులు అక్కడ ఉన్నాయి. వాటిని చూసి వెంకీ చాలా సంతోషించాడు. మార్కెట్లో అందరూ చూస్తుండగా ఒక పెద్ద చిచ్చుబుడ్డిని తెచ్చి వెలిగించాడు. అలాంటి రకాల టపాకాయలు ఎవరి కొట్టుల్లో కూడా లేవు. జనాలందరూ వెంకీ వెలిగిస్తున్న టపాసులను చూసి తన కొట్టుకే వచ్చి టపాసులను కొనుక్కున్నారు. ఒక్కరోజులోనే తన కొట్టంతా ఖాళీ అయిపోయింది. తనకి చాలా డబ్బులు కూడా వచ్చాయి.
ఈ డబ్బంతా నేను పెట్టిన పెట్టుబడికి వచ్చిన లాభం కాదు. ఆ దేవుడే నన్ను కరుణించి నా దానానికి మెచ్చి నన్ను దీవించాడు.
అని దేవునికి మనసారా వందనాలు చెప్పి ఆ డబ్బంతటినీ తీసుకుని వెళ్ళి తన తల్లికి చూపించాడు. ఈసారి పెద్ద వ్యాపారం మొదలుపెట్టాలి అనుకున్నాడు. అలానే తనని నమ్మి తనకి డబ్బులిచ్చిన తన స్నేహితుడికి డబ్బులు తిరిగి ఇచ్చేసి తను చేసే వ్యాపారంలో భాగస్వామిగా ఉండమని కోరాడు. అలా దీపావళికి తనిచ్చిన చిరుకానుక తన జీవితంలో కొండంత వెలుగులతో నింపింది. తన మంచితనాన్ని వదులుకోకుండా అందరికీ సాయం చేస్తూ తను పెట్టిన ప్రతి వ్యాపారంలో మంచి లాభాలు పొందుకున్నాడు.
సంవత్సరం తిరగకుండానే తన చెల్లెలికి మంచి అబ్బాయిని చూసి పెళ్లి జరిపించాడు. హాయ్ ఫ్రెండ్స్, లైఫ్లో ఇలాంటి మ్యాజిక్లు జరగడం నిజమో అబద్ధమో కానీ మంచి మనసున్న వాళ్ళకి అంతా మంచి జరుగుతుంది కదా. మీ లైఫ్లో కూడా ఇలాంటి అద్భుతాలు జరగాలని కోరుకుంటూ అందరికీ మా ఛానల్ తరపున దీపావళి శుభాకాంక్షలు. బంగారం ఇచ్చే మాయా ఏనుగు. జగ్గయ్య బంగారు గనిలో రోజువారీ కార్మికుడిగా పనిచేసేవాడు. తను తన భార్య ఇంకా కొడుకు విక్రమ్తో కలిసి ఒక చిన్న ఇంట్లో ఉంటున్నాడు. తన సంపాదనతోనే ఇల్లు నడుస్తుంది. ఉన్నంతలో ఆ కుటుంబం సంతోషంగా జీవిస్తున్నారు. తన కొడుకు విక్రమ్ని కూడా ప్రభుత్వ కళాశాలలో చదివిస్తున్నాడు. రోజూలాగానే జగ్గయ్య గని దగ్గరకు పనికి వెళ్ళాడు. మైనింగ్లో భాగంగా కొండలు పగలగొట్టడానికి పేలుడు పదార్థాలను ఏర్పాటు చేశారు. బాంబులన్నీ పెట్టి కార్మికులందరూ దూరంగా వెళ్లారు. సరిగ్గా పేలడానికి కొన్ని క్షణాల ముందు ఒక పిల్ల ఏనుగు దారి తప్పి ఆ వైపు రావడం జగ్గయ్య దూరం నుండి చూశాడు. ఆ ఏనుగు పిల్ల కొండల వైపు వెళ్తుంది. ఎక్కడ తన ప్రాణం పోగొట్టుకుంటుందోనన్న భయంతో దాని దగ్గరకు పరుగున వెళ్ళి దానిని వెనకకు దారి మళ్లించే ప్రయత్నం చేశాడు. ఏనుగు అక్కడి నుండి వెనకకు వచ్చేస్తుంది. అదే సమయంలో వాళ్ళు ఏర్పాటు చేసిన బాంబులన్నీ ఒక్కసారే పేలటంతో వాటికి దూరంగా పరిగెడుతున్న జగ్గయ్యకు తల వెనక పెద్ద రాయి వచ్చి తగులుతుంది. అక్కడికక్కడే జగ్గయ్య మరణిస్తాడు. ఏరా విక్రమ్, మీ నాన్న మనల్ని ఒంటరిగా వదిలి వెళ్ళిపోయారా. ఆ దేవుడు మనకెందుకింత అన్యాయం చేశాడు? ఎప్పటిలానే నవ్వుతూ ఇంటికొస్తాడనుకున్నాను, ఇలా నన్ను ఏడిపిస్తాడని అనుకోలేదు. ఏమయ్యా, లేవయ్యా, నువ్వు లేకపోతే మేమెలా బ్రతకాలయ్యా? జగ్గయ్య మరణం తర్వాత తన భార్య రమణి ఇళ్లల్లో పనులకు వెళ్లడం మొదలుపెట్టింది. ఇంటర్ చదువుతున్న తన కొడుకు విక్రమ్ చదువు మధ్యలోనే ఆపేశాడు. తన తల్లికి సాయంగా చిన్న హోటల్లో సర్వర్గా చేరాడు. అలా రెండేళ్లు గడిచిపోయాయి. వాళ్ల బ్రతుకుల్లో ఏమాత్రం మార్పు లేకుండా ఆ విధంగానే కష్టపడుతున్నారు. తండ్రి లేని లోటు విక్రమ్ జీవితాన్నే తలకిందులా చేసేసింది. జగ్గయ్య ఒక ఏనుగుని కాపాడబోయి తన ప్రాణాన్ని కోల్పోయాడు. కాని ఆ ఏనుగుకి జగ్గయ్య చనిపోయిన విషయం తెలియదు. తనని కాపాడిన జగ్గయ్యను చూసిపోటానికి కొన్ని రోజులకోసారి ఆ గనివైపుగా వస్తూ ఉండేది. అలా ఒకరోజు ఏనుగు మళ్ళీ ఆ గనివైపు వచ్చింది.
ఒరే రాజు, బాంబులన్నీ సెట్ చేశారు, ఇంకా ఇక్కడే కూర్చున్నావే, తొందరగా నడు.
ఏంటన్నా నువ్వంత సీనియర్ వర్కర్వి, అంత భయపడుతున్నావేంటి? ఇంకా పది నిమిషాల టైం ఉందిలే.
నువ్వు కొత్తగా వచ్చావు కదా, నీకేం తెలుసు? జగ్గయ్య ఏనుగుని కాపాడి దూరంగా వచ్చాక కూడా రాయి తగిలి చనిపోయాడు. ఇప్పుడు వాళ్ళ కుటుంబం ఎన్ని కష్టాలు పడుతున్నారో.
అవునరా రాజు, మనం పోతే మనతోనే పోదు, మన కుటుంబం అంతా రోడ్డుకొస్తుంది. అందుకే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తే మంచిది.
వాళ్ళ మాటలు పొదల చాటు నుండి ఏనుగు వింది. జగ్గయ్య చనిపోయినందుకు చాలా బాధపడింది. ఆ ఏనుగు మామూలు ఏనుగు కాదు, మాయా ఏనుగు. ఆ కొండల పక్కన ఉన్న గుహలో దాని నివాసం. దాని తల్లి ఒక తెల్లని మాయా ఏనుగు. అది ఆకాశం నుండి భూమిపైకి విహారానికి వచ్చి కోయ ప్రజలకు చిక్కింది. వాళ్ళు దాన్ని బంధించారు. అప్పటికే ఆ ఏనుగు గర్భవతిగా ఉంది. తన బిడ్డకు జన్మనిచ్చి చనిపోయింది. అప్పటి నుండి ఆ చిన్న ఏనుగు ఆ గుహలోనే ఉంటుంది. ఏళ్లు గడుస్తున్నా తన వయస్సు చాలా నెమ్మదిగా గడుస్తుంది. చాలా సంవత్సరాలుగా దాని రూపం ఆ విధంగానే ఉంది. కానీ దానికున్న ఆ ప్రత్యేకత ఆ ఏనుగుకి కూడా తెలీదు. తన వల్ల జగ్గయ్య చనిపోయాడని తెలిసి తన కుటుంబాన్ని చూడటానికి వెళ్ళింది. విక్రమ్ ఇంకా తన తల్లి ఇంటి అద్దె కట్టుకోలేక ఊరి చివర చిన్న పాక వేసుకుని ఉంటున్నారు. ఆ ఏనుగు వాళ్ళని వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళింది. వాళ్ళని చూసి ఆ ఇంటి ముందే కూర్చుంది.
అమ్మా, ఈ ఏనుగు రెండు రోజులుగా ఇక్కడే ఉంది. ఇది ఎక్కడి నుండి వచ్చింది? గుడి దగ్గర నుండి ఏమైనా వచ్చిందా?
ఏమోరా, నేను చూస్తున్నా, నా వైపే జాలిగా చూస్తుంది. అదే వెళ్ళిపోతుందిలే అని ఊరుకున్నా. ఆకలేస్తుందేమోనని గిన్నెలో అన్నం తీసుకెళ్లి పెట్టాను. కనీసం ముట్టనే లేదు.
ఏంటమ్మా నువ్వు, అన్నం ఎలా తింటుంది? ఉండు, అరటిపళ్ళు తీసుకొచ్చాను, తీసుకెళ్లి పెడతాను
అని విక్రమ్ రెండు అరటిపళ్ళు తీసుకెళ్లి ఏనుగు ముందు ఉంచాడు. కాని ఆ ఏనుగు వాటిని తినడం లేదు. బలవంతంగా ఆ రెండు అరటిపళ్లను తన తొండానికి తీసుకెళ్లి ఆనించాడు. తన కళ్ళ ముందే ఏదో మహిమ ఆ ఏనుగు నుండి వచ్చి తన చేతిలో ఉన్న ఆ రెండు అరటిపళ్ళు బంగారు అరటిపళ్ళయ్యాయి.
అమ్మా అమ్మా, ఇటు చూడు.
వాళ్ళమ్మ కూడా చూసి ఆశ్చర్యపోయింది. ఒక కుండను తీసుకొచ్చి ఆ ఏనుగు తొండానికి తాకించింది. ఆ కుండ కూడా బంగారు కుండగా మారింది. విక్రమ్ ఇంకా తన తల్లి తమ కళ్ల ముందు జరుగుతున్న మాయను చూసి చాలా ఆశ్చర్యపోయారు.
ఆ ఏనుగు అక్కడ నుండి వెళ్ళి అక్కడ ఉన్న పాత్రలన్నిటినీ తన తొండంతో తాకింది. ఆ పాత్రలన్నీ బంగారంగా మారాయి. ఆ తరువాత ఆ ఏనుగు అక్కడ నుండి తిరిగి వెళ్ళిపోయింది. తమ దగ్గర ఉన్న బంగారు పాత్రలన్నిటినీ జాగ్రత్తగా ఇంటి లోపలికి తీసుకువెళ్లారు. బంగారాన్ని కరిగించి ఆభరణాలను తయారు చేయటం విక్రమ్ తన తండ్రి నుండి నేర్చుకున్నాడు. అలా ఆభరణాలను చేసి ఒక్కొక్కటిగా అమ్ముతూ తమ పరిస్థితులను చక్కబెట్టుకున్నాడు. తిరిగి మళ్లీ కాలేజీలో చేరాడు. తన వల్ల తన తండ్రిని కోల్పోయినందుకు ఆ ఏనుగు తనకు తోచిన సాయాన్ని వాళ్ళ కుటుంబానికి చేసింది.